ఇడ్లీ పిండిలో రాగి పిండి కలిపేస్తే రాగి ఇడ్లీ అయిపోద్దా?
2 రోజులైంది స్నానం చేసి, సంకలో వాసన చచ్చిపోతావు.
కొవ్వూరు రైల్వే స్టేషన్ లైట్లు లేవు అసలు, మొత్తం చీకటిగా ఉంది. బాగుంది, టేస్టీగా చాలా బాగుంది. మన హైదరాబాద్ లో మామూలుగా కాస్ట్లు ఎక్కువ ఉంటాయి కదా, అప్పుడు ఎలా ఏమని చెప్పాలి?
పడుకోమని ఏంటో అనుకుని తిట్టేసావా?
ఇంకోండి, ఇప్పుడే మన ట్రైన్ అయితే వచ్చేసింది.
హాయ్, నేనే మీ కాకినాడ చిన్నాన్ని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంతకీ ఇవాళ మ్యాటర్ ఏంటంటే మేమైతే హైదరాబాద్ అయితే వెళ్తున్నాం. ఎందుకంటే హాలిడేస్ లో నాకు కూడా బోర్ కొడుతుంది. ఎలాగో మా అయ్య కూడా రారా కొన్ని రోజులు హైదరాబాద్ అని చెప్పాడు. అందుకే ఇవాళ అయితే మేము హైదరాబాద్ అయితే వెళ్తున్నాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలు.
ట్రైన్కి ఇంకా చాలా టైం ఉంది, అందుకే బజ్జీలు తినడానికి షాప్కి అయితే వచ్చాం. ఇప్పుడే బఠానీ అయితే చెప్పాం, బఠానీ ఎలా ఉందో టేస్ట్ చేసి చూద్దాం. చూడడానికి మాత్రం భలే ఉంది, టేస్ట్ చేస్తాం. ఇది భలే ఉంది, పొగలు వచ్చేస్తున్నాయి మొత్తం. బాగుంది, ఇది చాలా బాగుంది. మనకైతే ఆ బఠానీ ఈ సైడ్ కూడా రాలేదు, అందుకే
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమల్ హాసన్.
చాలా బజ్జీలు అయితే చెప్పాము. ఇది ఎలా ఉంది టేస్ట్ చేద్దాం. ఇది ఎక్కడైనా బాగుంటుంది మామూలుగా. ఏదో పర్లేదు, ఆ రకం ఉంది, కొంచెం పచ్చడి బాగాలేదు, అయితే బాగానే ఉంది. భానుగుడి జంక్షన్ లో ఉన్న కోటయ్య కాజాకి అయితే వచ్చేసాము. మన మాయకి కాకినాడ అన్నా, మీ కాకినాడ చిన్నోడన్నా, గొట్టం కాజా అన్నా చాలా ఇష్టం. ఇప్పుడు లోపలికి అయితే వెళ్ళిపోదాం. లోపల అయితే ఇలా ఉంది అంటే ఇవే కాజా అని పంచదార పైన ఏమో పంచదార కోటింగ్ తో భలే ఉన్నాయి చూడడానికి అయితే. ఇప్పుడే మనం అయితే కలాకండ్ తీసుకోము. ఇక్కడ కలాకండ్ కూడా చాలా బాగుంటుందంట, టేస్ట్ చేద్దాం. అబ్బా భలే ఉంది, చాలా బాగుంది. అయితే ఇది మాత్రం సూపర్. పైన మొత్తం నెయ్యి వేసి నెయ్యి ఫ్లేవర్, లోపలేమో ఏవో ఉన్నాయి బ్లాక్ కలర్, కానీ చాలా బాగుంది. ఒకసారి చూసారా సడన్ గా క్లైమేట్ ఎలా మారిపోయిందో. ఇప్పుడు దాకా ఫుల్ లైటింగ్ తో ఉండేది, సడన్ గా మబ్బులన్నీ వచ్చేసాయి. మళ్ళీ వర్షం పడిపోద్దా ఏంటి? మన కాకినాడ రైల్వే స్టేషన్ కి అయితే వచ్చేసాం. ఇదిగోండి మన కాకినాడ రైల్వే స్టేషన్. ఇక్కడ ఏదో కొత్తగా రోడ్డు అయితే వేస్తున్నారు, మరి చూడాలి ఏమవుతుందో ఏంటో. అండి అదే మన B1 భోగి, మన టికెట్లు అయితే B1 లో వచ్చాయి. అయితే మేము గౌతమి ఎక్స్ప్రెస్ ఎక్కబోతున్నాం.
ఈ గౌతమి ఎక్స్ప్రెస్ తో మా కాకినాడ వాళ్ళకి ఓ బంధం, ఒక అనుబంధం, ఒక సంబంధం ఉందని మీకు తెలుసా? ఎందుకంటే ట్రైన్ మా కాకినాడ వాళ్ళని హైదరాబాద్ వాళ్ళని కలుపుతుంది కాబట్టి.
చూసారా ట్రైన్ లో వస్తాయని ఏం భయం లేకుండా ఎంత ప్రశాంతంగా ప్లాట్ఫామ్ మీద పడుకుందాం. ఇంకోండి ఇప్పుడే మన ట్రైన్ అయితే వచ్చేసింది. ఓ గౌతమి. ఇంకోండి ఇదే మన సీటు, విండో సైడ్ వచ్చింది. మన దగ్గర lower berth, middle berth, upper berth అయితే వచ్చాయి. ఊ, గౌతమి ఎక్స్ప్రెస్. డోర్ చాలా గట్టిగా ఉంది, వచ్చింది. 1, 2, 3.
ఇది మనం ఇది మనం this one, ఇది ఇది ఇది. అమ్మయ్య, మనమైతే లోపలికి వస్తాం. పోయిన చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇప్పుడే మన ట్రైన్ అయితే వెంటనే కదిలిపోయింది, చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది ప్లాట్ఫామ్ మీద. మేమైతే నైట్ డిన్నర్ కింద బయట నుంచి టిఫిన్స్ అయితే తెచ్చేసుకున్నాం. ఎందుకు మరి ట్రైన్లో ఫుడ్ తీసుకుంటే పెద్ద టేస్ట్ ఉండదు, మళ్ళీ కాస్ట్ ఎక్కువ. అందుకే మేమైతే దోశ తెచ్చుకున్నాము. టేస్ట్ చేద్దాం. ఏసీలో ఉండడం వల్ల చల్లగా అయిపోయింది మొత్తం. పర్లే బాగానే ఉంది, కానీ మెత్తగా ఇంకా పిండి పిండిలా ఉంది. రాజమండ్రి స్టేషన్ అయితే వచ్చింది. ఫుల్ వర్షం పడిపోతుంది రాజమండ్రిలో. ఇప్పుడు మా మాస్టర్ మామ మాకు ఫుడ్ అరేంజ్ చేశారు మళ్ళీ ఫ్రైడ్ రైస్. Thank you మామ. అసలు కొవ్వూరు రైల్వే స్టేషన్ లో లైట్లు లేవు. ఏంటి ఫ్రెండ్స్, కొవ్వూరు రైల్వే స్టేషన్ లో లైట్లు లేవు, అసలు మొత్తం చీకటిగా ఉంది. ఫ్రైడ్ రైస్ అయితే కొవ్వూరు అయ్యేసా ఫాస్ట్ ఫుడ్ సెంటర్ నుంచి అయితే తెప్పించాం. చూడడానికి అయితే భలే ఉంది, టెంప్టింగ్ టెంప్టింగ్ గా. ఇప్పుడు మనం ఫ్రైడ్ రైస్ అయితే టేస్ట్ చేద్దాం. బాగుంది, బాగుంది, టేస్టీగా చాలా బాగుంది.
మేమైతే ఫుల్గా తినేసి బెడ్ మొత్తం అరేంజ్ చేసుకున్నాం. రేపు పొద్దున మనం మళ్ళీ హైదరాబాద్లో కలుద్దాం. అయితే ఫుల్గా నిద్ర వచ్చేస్తుంది. Good night.
Hi friends, అందరికి గుడ్ మార్నింగ్. మేమైతే ఇప్పుడే లేచాం. మాకైతే ఫుల్ గా చలేసింది, అసలు ఉండలేకపోయాం. మన పక్క ట్రాక్ లో సికింద్రాబాద్ గుంటూరు ఇంటర్సిటీ ట్రైన్ ఉంది. ఇది అయితే ఏసీ చైర్ కార్ అంట. లోపల చూడండి సీట్స్ ఎలా ఉన్నాయి, జస్ట్ కూర్చోడానికి. మన ట్రైన్ అయితే హఫీజ్పేటలో ఆపేశారు, చాలా సేపు అయింది ఇప్పటికే. అయితే మా ట్రైన్ ని వదిలిపోతున్నాం, ఎందుకంటే హాఫ్ అన్ అవర్ ఆపేశారు కాబట్టి. టైగర్ మాయ ఈ ట్రైన్ అయితే హఫీజ్పేటలో ఆపేసాడు, అందుకే టైగర్ మాయ ఇక్కడికి వచ్చేస్తా అని చెప్పాడు. Bye bye Gautami express. ఒకసారి ఆ ఫ్యాన్ చూసారా ఎంత పెద్దగా ఉందో? ఏదో ఒక అవి అంత పెద్ద రెక్కలు ఒక హెలికాప్టర్ కొంటే చూడు అంత పెద్దగా ఉన్నాయి చూడండి, ఎంత పెద్దగా ఉందో. మొత్తం డిజైన్స్ కూడా చేశారు. ఒక్కసారి బయట రైల్వే స్టేషన్ రెనోవేషన్ చూసారా ఎలా చేశారు? ఏదో ఒక ఎయిర్పోర్ట్ చూడు, ఎయిర్పోర్ట్. మన మాయ వచ్చాడు, మాయ వచ్చాడు వచ్చాడు. హీరో గారు దిగారు బయటికి. ఒకసారి పక్షులు చూసారా? బా భలే వెళ్ళాయి కదా సడన్ గా. మేమైతే ఇంటి లోపలికి అయితే వచ్చేసాం. మాయ అయితే మమ్మల్ని దింపేసి వాకింగ్ అయితే వెళ్ళిపోయాడు. మన చిన్న ఏమో ఫుల్ గా పడుకున్నాడు లోపల. మాయా మాయా అయ్యో
మాయా.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చ.
ఇక్కడ పడుకోమయ్య అంటే ఏంటో అనుకుని తిట్టేసావా? వేస్ట్గా. ఛీ, కంపు.
రే కితకితలు వస్తాయి. 2 రోజులైంది స్నానం చేసి, సంకలో వాసన చచ్చిపోతావు.
అవునా? అబ్బా.
చిచి బాబోయ్.
ఇప్పుడే లేచి బ్రష్ చేశాను. మా ఆయన నాకు ఇంకోటి టిఫిన్ అయితే తెచ్చాడు. చూద్దాం ఏముందో. హైదరాబాద్ లో టిఫిన్ ఎలా ఉంటుందో చూద్దాం. బాగా కాస్ట్లీ కదా ఇక్కడ మామూలుగా. కారపొడి చూసి ఎలా పెట్టారు, చిన్న ప్యాకెట్ లో పెట్టారు. మెయిన్ మన ఐటెంకి వస్తే ఇప్పుడు మన కాకినాడ సైడ్, మన ఈస్ట్ గోదావరి సైడ్ అనుకో, జస్ట్ ప్యాకెట్ లో కట్టించేస్తారు. మన హైదరాబాద్ బాగా కాస్ట్లీ కదా, అందుకే ఇలాగ బాక్స్ లో పెట్టిస్తారు. నేను తెచ్చాడో ఏంటో మా ఆయన మనకి. ఓహో ఇడ్లీ కింద ఏంటి, కింద రాగి ఇడ్లీ ఉంది. రాగి ఇడ్లీ అంటారా అదేనంటారా? రాగి ఇడ్లీ కింద టమాటా చట్నీ పెద్ద బాగా. ఇప్పుడైతే మనం పల్లి చట్నీతో ట్రై చేద్దాం. ఈ చట్నీ కూడా పెద్ద బాగాలేదు. ఇప్పుడు రాగి ఇడ్లీ ఎలా ఉంది ఫ్రెండ్స్, ఒకసారి ఇది ఇడ్లీ చూడండి. ఇడ్లీ పిండిలో రాగి పిండి కలిపేస్తే రాగి ఇడ్లీ అయిపోద్దా? అంతా మోసం.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
వచ్చి ఇడ్లీ తిన్నట్టుంది. ఎంత రాగి పిండి కలిపేస్తే ఏముంటుంది ఫ్రెండ్? నాకు నార్మల్ ఇడ్లీకి రాగి ఇడ్లీకి మరి తేడా ఏం తెలియదు, డిఫరెంట్గా ఏం లేదు. నార్మల్ ఇడ్లీకి రాగి ఇడ్లీ కూడా ఉంది. మళ్ళీ దీని కాస్ట్ ఎంత తెలుసా? 45 rupees. Waste, 45 rupees waste మాకు. ఇదే 45 రూపీస్తో మా కాకినాడలో ఇద్దరు టిఫిన్ చేయొచ్చు.
మన యూట్యూబ్ ఫ్యామిలీ 5 lakh subscribers కి చాలా దగ్గరగా ఉన్నాం. అందరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను మాయా. ఉంటాను మరి, జై హింద్.